ఆ తోటేమో ఆ సత్యగాడి పెద్ద చిల్లర్రా కొడుకు వాడే దొంగతనం చేసి వాడి మీద కన్నేసు అందుకే నేను అరే ఇక్కడ ఇంకొక విషయం అర్థమైనాదిరా నువ్వు నేను అవలగలం చూసినట్టు రా మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు గానీ ఆ సీని గారు ఒక్క మాట మరి వాడే మందు పెట్టింటావు గానీ అవును పది రోజులు మంచిగా అర్థం చేసుకున్నావా చేసుకున్నావాడు ఎవ్వరితో సీక్రెట్ గా ఫోన్ మాట్లాడతాడురా అరే మందాయటప్పుడు వాడు ఏమో తాయినట్టు యాక్టింగ్ చేసినోడు మనకేమో ఫుల్గా అయించాడు రా అరే అంతెందుకు ఆ రోజు బంగారం పోయిన రోజు వానికి ఫోన్ చేసి మీద అనుకున్నాను కదా ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు ఒక్కసారి నా ఫోన్ లేపండా అరే ఆ ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నారా అరే ఎందుకు లావట్లేరా అంటే గజ్జ గజ్జానికి అరే బావా తప్పు చేసినోడు ఇట్లా భయపడతాడు ఈ సీన్గా ఏదో లంగేషన్ వేసి ఉండాలి ఇంకో పని చేద్దాం రా రేపే వారి వెనకాల జరిగి రెడ్డి అంటాడుగా పట్టుకుందాం ఎల్లుండి ఊరందరినీ పోగేసి పంచాయతీ పెట్టిద్దాం మనతో నిరూపిద్దాం అరే వాజాప్తో పంచాయతీ పెట్టు కావాలి మనమేందో నిరూపించే కావాలి ఇప్పుడు వాళ్ళ ఎక్కడ తిరుగుద్దాం ఏ యంత్రం వాడు అమ్మా నేను కాలేజ్ అవుతున్నా బాయ్ నానా కొడుకు అరేడుకోతారా సూపర్మ్యా లేదే ఇప్పటి నుంచి బయట తిరగటాలు ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్ జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతా ఆయన ఒప్పుకున్నానంటే పెళ్ళి లేకుంటే లేదు అంతే అంటే అంతా మీ ఇష్టమేనా నా ఇష్టంతో పని లేదా మధ్యలోనే మన్నా అవ్వలేదు అన్నా నేను అట్లా అనలేదే అరే బండి అప్పురా ఏమైందిరా ఆ గడు చూడు అరే బండి మన సీనియర్ బండి కదా రా అరే ఖచ్చితంగా ఇది వాడి బండేరా వాడి ఇండియా అని ఉంటాడు ఆగురా వాడు వచ్చేదా కాగుదాం అవన్నీ కాదు కానీ అచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా ఎడవేటినా నీ బ్యాగ్లో ఉంటది చూడు చూసినా లేదు అబ్బా పైన బండ్లో మర్చిపోయినా కావచ్చు పోయి పోయిరా లేదే పోయి తీసుకురా పో తింటది ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటనే ఉండాలన్నా నమ్లీ నమ్లీ దౌడల్ని వస్తలేవా నీకు ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా తీసుకురా పోస్తా పూ సారీ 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 ఏదో ఒకటి

మేమడుకోవాలి ఇంకెంతకాలం చుట్టే కాలం చేద్దాం అనుకున్నారు నువ్వు మర్యాదగా చేసిన తప్ప కొంచెం జరిగింది చెప్పు ఏదో అనుకొని ఏదో చేయబోతున్నారు నిజంగా నేను ఏది దాయలేదు నేను ఏం మామా లోపల మాత్రం పోకు సాయంత్రం వచ్చి కలుస్తా ఉంటాను కదా చూసినా చెప్పినా కదరాని లేకుండా ఇంతకాలం ఎందుకు భయపడుతున్నావురా తిట్టండి కొట్టండి కావాలంటే నరికి ఈ సంపి బొంద పెట్టేసేయండి కానీ లోపల మాత్రం మొక్కరు మామ దండం పెడతా కాలు ముత్తండి వద్దు మా వద్దు వద్దు నా మాట వద్దే ప్లీజ్ సారీ మామ సీ మామా వద్దు మామా వద్దు వద్దు వద్దే వద్దు మామా వద్దని చెప్తున్నా కదా వద్దు వద్దే అరే

나 어때우단 킨다세봐 ఈ విషయం మా బావ తెలిసిన గుండె అయి సత్తారా ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికి తెలియని ఏమనగా రాములు తమ్ముడు బావమరిది రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరిని పిలుస్తున్నాడు ఏమ్రా ఇట్లా పంచాయత్ బిల్ అందరు సపోర్ట్ దా కూర్చుంటే ఎట్లా చెప్పున్నా ఏదో ఒకటి కానీ అండ్రి సరలే అయింది ఏదో అయింది ఇంకెన్ని రోజులు ఇట్టు ఉంటారా అందరు కలిసి ఓ పని చేయరు మీరు ఇంతమంది ఉన్నారు కదా మనిషి ఇంత పైసలు జమ చేసి వానికి ఇచ్చేయరి అరే మీరు పెద్ద మనసు మీకు పంచాయతీ చెప్పారు తాదిరా అరే నువ్వు వాగురా మళ్ళీ చెప్పు ఏమి లేదురా మీరు ఇంతమంది ఉన్నారు కదా ఆ బంగారానికి ఎంతైతే అంతా మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చాయరి

నేను ఎవరెనకల్లా మనిషిని పెట్టలేదురా మనిషిని పెట్టకుండా వీడి నాయనకల కుక్కల కెందుకు తిరుగుతాడు నువ్వు పెట్టకుండా వీడి నాయనకల్ కుక్కల కెందుకు తిరుగుతాడు అవును రోజు మీ ఇంటికి పని కట్ట అంటే అందరూ నన్ను దొంగని చూసినట్టు చూస్తారు కాలు రెక్కలు పని చేయకపోతే రోడ్డు మీద అరక తిన బతుకుతా గాని గిసుంటి పాపం పని అయితే నేను చెయ్యా నా మొగడు వచ్చిన కాల నుంచి ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా ఇప్పటికిప్పుడు పసుపు పట్టుకొని పోసం మొగల్లో జరమన్నా చూస్తా నేనైతే అస్సలు తీయలే అరే నువ్వు తీసినావని ఎవరన్నారే నువ్వు ఆగదే వాళ్ళకి వాళ్ళేదేదో అనిసుకుంటే ఎట్లా ఉండే ఉండి ఎండే నువ్వు తీరే నువ్వు అంట ఆడదేనే రాడంట నేనైతే మా ఇంటికే రాలేదంటాడు మరి ఏమైందంట అట్టా ఆ ఎవరిది ఏంది ఏమైంది అంట నేమే ఇంట్లో దాచుకొని పోయిందని చెప్తున్నావా చెప్పండి అంటే మీ ఇంట్లో అందరు మంచి ఉన్నారు ఒక బయట వాళ్ళు మేము దొంగలమేనామా మీ ఇంటి వాళ్ళు దొంగతరం చేయాలని నమ్మకమే అరే నేను ముట్టుకింది ఇరువేం లేవు ఆ ఇప్పుడు ఏం కథ పెద్ద బండి ఫోను దోస్తులు వీడు వడే కథ తెలియ కదా వీడే దొంగతనం చేయలే నమ్మకమే ఉంది అప్పో అబ్బో నువ్వు పెద్ద సంసారి పొక్కవు ఇక నువ్వేసే లంగేశాల గురించి నేను చెప్పన్నా నువ్వెంత అవలేగా నువ్వు ఊరందరికి తెలియదు అనుకుంటున్నావా నువ్వు మా మామగాను అని చెప్పుకొని ఇక నాకే ఇజ్జత్ అనిపిస్తాను అసొంటిది నువ్వు నాకు చెప్పేంత మొగుడు అయినవా దొడ్డి కోదే ముడ్డి కూడా సక్క కట్టుకోరాదు నువ్వు నా గురించి చెప్పడా నాయన వారం అగన్ రాయ్ ఆగన్రా రైట్ నేరస్సలు మనుషులరా మనుషులరా రైట్ సొంత మనిషి కష్టాల్లో ఉంటే వెనకు ఉండి సపోర్ట్ చేయాల్సింది పోయి నా మీద పంచాయతీ పెట్టిస్తారా తర్రా నన్నా పద్దంతా తర్రా ఏం మనుషులు రా మీరంతా రాదు మామ నీ గురించి నేను రేయ్ వాడికి నాకు ఏ సంబంధం లేకున్నా ముందు నుండి నేను దాన్ని అర్థం చేసుకున్నాడు రాసి నేర్చుకోడరా మరి సంక నాకినా మీకు సిగ్గు రాదురా వర్యాకోసం పాడుగాను ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు వారి గురించి తెలువాల గాని మా నోటి ఉచ్ఛే వస్తు. నడువే. నువ్వు ఎవ్వోని పర్తావని ఇట్లా గొర్లల గ్రంపట్టే. ఆగరా. అందరంటుంటురు నిన్ను. కొర్ర్యా. ఆడు ఏం చేస్తున్నా రా? ఏం చేస్తున్నా అన్న అడుగు. ఏమైందిరా ఏం ఏమైందా? ఆ నీ బిడ్డనే చేసుకొని ఊళ్ళే లంగ తీరుకు తిరుగుతున్నావ్. ఏం మాట్లాడుతున్నాను ఏ రోజు తుమ్మల్లలో కూడా పోతుండో తుమ్మల్లలోకి పోతురా గలీజ్ పనులు చేస్తురు ఏం మాట్లాడుతున్నారు నువ్వు నా బిడ్డ గురించి తప్పు మాట్లాడితే నేను ఏం చేస్తాను నాకు తెలియదు నేనేం తప్పు మాట్లాడినా ఉన్న విషయం మాట్లాడినా కొక్క మాట ఒక్క మాట నోట్లోకి వెళ్ళి ఈ ఊరందరం ముందు నరికి నేను ఇక్కడే బొంద పెడతా ఏ అడుగు ఆడినే ఉన్నాడు ఈ బిడ్డీనే ఉన్నది Nenek ni unna. Ini tapan api. Ini tapan api. Cepul mereka kesan ulu leh ruta brain chat. Hey, ala. Mama mama. Ala. Dan tapat dengan cepol,